భారతదేశానికి చీకటి రోజులు, the darkest days of democracy. చెప్పే మాట, రాసే స్వేచ్ఛ, ప్రశ్నించే గొంతు, అన్యాయాన్ని ఎదుర్కొనే హక్కు, న్యాయస్థానాలలో న్యాయం, పిల్లల ఆటలు, పత్రికా విలేకరుల వార్తలు అన్నిటినీ కూడా బంధించిన రోజులు, ప్రజాస్వామ్యాన్నే బంధించిన రోజులు. Nineteen seventy five June twenty fifth Indira Gandhi తన ప్రధానమంత్రి కుర్చీ కాపాడుకోసం కాపాడుకోవడానికి తన వ్యక్తిగత స్వార్థం కోసం మన భారతదేశంలోని ప్రజాస్వామ్యాన్ని ధిక్కరిస్తూ, రాజ్యాంగాన్ని ధిక్కరిస్తూ ఆ రోజు ఎమర్జెన్సీని విధించిన రోజులు. పంతొమ్మిది నెలలు మన భారతదేశం, స్వతంత్ర భారతదేశం మళ్ళీ చీకట్లో మునిగిన రోజు. ఆ రోజు మన న్యాయం కోసం పోరాడినందుకు లక్షకు పైగా న్యాయ నాయకులను, కార్యకర్తలను అక్రమంగా అరెస్టు చేయించిన రోజు. అరవై వేలకు పైగా సామాన్య ప్రజలను మెయింటెనెన్స్ ఆఫ్ సెక్యూరిటీ యాక్ట్ కింద అరెస్టులు చేయించిన రోజు. ఐదు వేలకు పైగా పత్రికా విలేకరులు వార్తలు రాస్తున్నారు, న్యాయం కోసం పోరాడుతున్నారని చెప్పి వాళ్ళని బెదిరించి వాళ్ళను బలవంతంగా అరెస్టులు చేయించిన రోజు. అరవై లక్షలకు పైగా పురుషులకు దేశవ్యాప్తంగా బలవంతంగా బెదిరించి వాళ్ళకి కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించిన రోజులు. అవి మన భారతదేశంలోని చీకటి రోజులు. ప్రజాస్వామ్యబద్ధంగా పోరాడుకొని మన భారతదేశానికి స్వతంత్రం తెచ్చుకున్న తర్వాత మాకు ఎందుకు ఈ జైలులు అని చెప్పి ప్రశ్నించినందుకు ఎన్నో అక్రమాలకు గురి చేసిన రోజులు. ఇందిరాగాంధీ తన వ్యక్తిగత స్వార్థం కోసం నియంతృత్వ పాలన చేసిన రోజులు. ఆ రోజు ఆ రోజుల నుంచి మమ్మల్ని కాపాడండి అని చెప్పి ప్రజలు అడిగితే ఎంతో మంది నాయకులు ముందుకు వచ్చారు. అందులో ముఖ్యంగా మన అటల్ బిహారీ వాజ్పేయి, ఎల్కే అద్వానీ, జేపీ నారాయణ లాంటి నాయకులు. ఆ రోజు ఆ నాయకులు మన కోసం పోరాడారు. They chose prison over silence. వాళ్ళు పోరాడడం వల్లనే ఈ రోజు మనకు మాట్లాడే హక్కు, జీవించే స్వేచ్ఛ కలుగుతుంది. అట్లాంటి కాంగ్రెస్ చరిత్ర, అట్లాంటి ఇందిరాగాంధీ సొంత వారసుడు అయిన ఈ రాహుల్ గాంధీ ఈ రోజు బయటికి వచ్చి రాజ్యాంగ పుస్తకాన్ని చేతిలో పట్టుకొని రాజ్యాంగాన్ని కాపాడుతుంది మేమే, ప్రజాస్వామ్యాన్ని కాపాడుతుంది మేమే అని అంటే హాస్యాస్పదంగా అనిపిస్తుంది. గజ దొంగనే వచ్చి నీతులు వల్లించినట్టుగా అనిపిస్తుంది. దయచేసి ప్రజలారా, ఒక్కసారి ఈ కాంగ్రెస్ నాయకుల చరిత్ర తెలుసుకోండి. This is not just a history, this is the reality, this is the reality of our Indians. ఆ రోజు మనం పోరాడుకున్నాం. స్వతంత్ర భారతదేశంలో కూడా మళ్ళీ చీకటిమయం అయిపోయాం. ఒక దిక్కు సూర్యుడు ఉదయిస్తుంటే కూడా మాకెందుకు ఈ చీకటి రోజులు అని చెప్పి ప్రశ్నించి బాధించిన రోజులవి. ఆ రోజు అటల్ బిహారీ వాజ్పేయి, జేపీ నారాయణ, ఎల్కే అద్వానీ లాంటి నాయకులు పోరాడారు కాబట్టే ఈ రోజు మనకి స్వేచ్ఛ. దయచేసి యువత, the young India of the youth of India, the young generation of India, దయచేసి మన చరిత్రను మరవకండి. Never forget and never forgive and never ever trust Congress. Jai Hind.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News.
Hi everybody, subscribe to G K News.